శ్రేయోభిలాషులు, అన్నలు, అక్కలు, చెల్లెమ్మలకు ఉద్యమాభివందనాలు మా ప్రగతిశీల మహిళా సంఘం తరపున తెలియజేస్తూ, అరవై ఎనిమిదేళ్ల డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ వర్ధంతులు జరుపుకుంటూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అవుతున్న రాజ్యాంగ పరిరక్షణ వేదికలు ఏర్పాటు చేసుకుంటున్నామంటే అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఈ పాలకులు ఎలా దుర్వినియోగం చేసుకొని వాళ్ళ పాలనకి వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకుంటున్నారంటే మన కళ్ళ ముందు ఈరోజు పరిరక్షణ వేదికలుగా అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని పోరాడండి అని వామపక్ష ప్రజాస్వామిక వాదులను ప్రజలను కోరుకుంటున్న దేశంలో మనం ఇప్పుడు ఉన్నాం. టైం ఎప్పుడు లేకపోయినా ఇప్పుడున్నటువంటి నాకు ఇచ్చిన రెండు నిమిషాల్లో ఈరోజు హిందూ మతోన్మాద ఫాసిజంలో మహిళలు ఎలా నలుగుతున్నారో మన కళ్ళ ముందు ఇప్పుడున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మణిపూర్ సంఘటనే కానీ, నిన్న మొన్నటి దాకా మనకు మహిళల మీద కలకత్తా అభయ సంఘటనే కానీ, అసలు మహిళల పైన ఈ హిందుత్వ భావజాలం ఏ రకంగా ఉందో, మహిళల్ని ఎలా అణిచివేస్తుందో మన కళ్ళ.